మండుతున్న ఎండలను దృష్టిలో పెట్టుకొని ఈ యూనివర్సిటీలో నిర్వహిస్తున్నటువంటి సెమిస్టర్ పరీక్షలను వాయిదా వేయాలని నేను అఖిల భారత యువజన సమైక్యగా కోరుతున్నా. అన్ని యూనివర్సిటీ వైస్ ఛాన్సలర్ని కోరుతున్నా. ఎందుకంటే అన్ని మెడికల్ సంస్థలు కూడా ప్రకటించడం జరిగింది. ఎండలు చాలా బాగున్నాయి, 47, 48, 50 దాకా ఉంటున్నాయి. అందుకే ప్రజలందరూ కూడా గమనించి ఆ ఎండల్లో బయటికి రాకండి అని చెప్పడం జరిగింది. కానీ విద్యార్థుల మీద ఈ దౌర్జన్యం ఎందుకు? విద్యార్థులు కూడా విద్యార్థులే కదా, వాళ్ళు రోబోలు కాదు కదా. మీరు అర్థం చేసుకోవాలి. మీరు ఏసీలలో కూర్చొని అకాడమిక్ కంప్లీట్ చేస్తే కరెక్ట్ కాదు. వాస్తవాలు కూడా గమనించాలి, వాతావరణం కూడా పట్టించుకోవాలి. అన్ని రకాలుగా అనుకూలంగా వాతావరణం ఉన్నప్పుడే ఎగ్జామ్స్ నిర్వహిస్తే మానసికంగా, శారీరకంగా విద్యార్థులు సిద్ధంగా ఉంటారు ఎగ్జామ్ రాయడానికి. మీరు బలవంతంగా ఎగ్జామ్స్ రాపిస్తుంటే కరెక్ట్ కాదు. వాళ్ళు విద్యార్థులు, వాళ్ళు రోబోలు కాదు. మా మానవ హక్కులు ఉన్నాయి, విద్యార్థుల హక్కులు ఉన్నాయి. అందరు కూడా ఇప్పటికే ఎగ్జామ్స్ వాయిదా వేయమని రిప్రజెంట్ కూడా చేస్తున్నారు, కానీ మీరు పట్టించుకుంటారు, అది కరెక్ట్ కాదు. నేను రాష్ట్ర ప్రభుత్వాన్ని కూడా కోరుతున్నా. ఈ వీసీల మొండి వైఖరి, ఇట్లా విద్యార్థులపై దౌర్జన్యం, ఇది విద్యార్థులు ఎగ్జామ్స్ మానసికంగా రాయడానికి సిద్ధంగా లేనప్పుడు ఎగ్జామ్స్ వాయిదా వేసి మంచి వాతావరణం ఉన్నటువంటి పరిస్థితుల్లో పెట్టాలి. కానీ బలవంతంగా ఎగ్జామ్ పెడతారు, కరెక్ట్ కాదు. నేను అఖిల భారత యువజన సమైక్యగా రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరుతున్నా, దయచేసి ఇట్లా ఈ అంశం మీద రాష్ట్ర ప్రభుత్వం కూడా స్పందించి వీసీలకు కూడా ఆదేశాలు ఇవ్వాలి. గవర్నర్ గారిని కూడా కోరుతున్నా, వీసీలకు ఇట్లా ఏసీలో కూర్చొని ఇట్లాంటి నిర్ణయాలు చేయడం కరెక్ట్ కాదు. అందరూ కూడా విద్యార్థుల భవిష్యత్తు కోసం, విద్యార్థి ఆరోగ్యాల గురించి ఆలోచిస్తామని తెలుపుతూ ఖచ్చితంగా రాష్ట్ర ప్రభుత్వం స్పందించి ఈ మే నెలలో ఎగ్జామ్స్ని వాయిదా ఇప్పిస్తారని కోరుతున్నాను.